హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఇప్పుడు వాళ్ళు నిలబడ్డ దగ్గరది మనకు పదిహేను ఫీట్ల అది బాట అండి. ఆ బాట నుండి ఇండ్లకు మనకి ఇది కూడా రైతుదే, ఇండ్లకి ఇట్లా బాట ఇస్తాడు. సైట్ వచ్చి మనకి ఇగో ఇది మొత్తం రెండు ఎకరాల బిట్టు, మనకి ఇరవై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నాడు. ఈ సైట్ హద్దులు ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, స్ట్రైట్గా ఇట్లా కిందికి వెళ్తుంది. ఇదే వరం చుట్టూ అక్కడ మనకు అట్టి ఫెన్సింగ్ వేసిందే మనకు హద్దు. అక్కడ నుంచి స్ట్రైట్గా అట్లా కింది వరకు వెళ్ళిద్ది, ఆ స్తంభం వరకు వెళ్ళి ఆ కరెంట్ పోల్ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ఇగో ఈ ఇట్లా వెళ్తుంది. ఎగ్జాక్ట్ రెక్టాంగిల్లో ఉన్నటువంటి మనకు ఈ టూ ఏకర్స్ బిట్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్, చుట్టూ కూడా మంచి కల్టివేట్ చేసి ఉంటుంది. అయితే ఈ పానాది పదిహేను ఫీట్ల పానాది నుంచి మనం ముందుకు వెళ్ళగానే జస్ట్ ఒక వంద అడుగులు వేయగానే అక్కడ మనకు నక్ష పానాది వస్తుంది, ముప్పై మూడు ఫీట్ల బాట. మనకు వెహికల్ వస్తుంది మంచిగా ఈజీగా. ఇక్కడ నుండి మనకు అది కనిపించేది అది చిల్పూరు గుట్ట టెంపుల్ అండి, వెంకటేశ్వర స్వామి ఆలయం, ఫేమస్ టెంపుల్ అది. ఈ సైడ్ దగ్గర నుంచి అయితే మనకు ఆ టెంపుల్ దగ్గరికి జస్ట్ ఒక టూ కేఎం ఉంటుంది. అట్లనే మనం ఇంకొక ఎయిట్ కేఎం అంటే మొత్తం టెన్ కేఎం పోయినామంటే టెన్ కిలోమీటర్స్ పోతే మనకు వరంగల్ టు హైదరాబాద్ పోయేటువంటి national highway two hundred feet road వస్తుంది. ఈ కాజీపేట నుండి అయితే మనకు ఈ సైట్ దగ్గరికి జస్ట్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళకి మనకి ఇది రైతు ట్వంటీ ఇరవై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నాడు. ఇది రైతు భరోసా, పిఎం కిసాన్ యోజన పథకాలు కూడా పడతా ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు రెండు ఎకరాలు కావాలనుకున్న వాళ్ళకు ఇక్కడ మనకు మంచి అవైలబుల్ ఉన్నదండి. ప్యూర్ రెడ్ సాయిల్ భూమి, గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఎక్కువనే ఉంటాయి ఇటు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసము లైక్ చేయండి. ఈ నెంబర్కి మరిన్ని వివరాల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి.